హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను దోసకాయలతో రుచికరమైన రోటి పచ్చడి చేశాను ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. మరి అది ఎలా చేశాను అనేది ప్రాసెస్ తెలుసుకుందామా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా 2 పచ్చి దోసకాయలను తీసుకోండి. దోసకాయలు పచ్చిగా ఉంటేనే ముక్కలు కరకరలాడుతూ పచ్చడి టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీటిని పచ్చడి దోసకాయలు అంటారు. దోసకాయలతో పాటుగా 2 టమాటాలు, అలాగే కారానికి సరిపోను పచ్చిమిర్చిని కూడా తీసుకోండి. పచ్చిమిరపకాయలు ఇవి మంటగానే ఉన్నాయండి. మీరు తీసుకునే దోసకాయల్ని బట్టి అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని తీసుకోండి. ఈ రోటి పచ్చడి మరింత రుచిగా రావాలంటే నేను చూపించే ఈ ప్రాసెస్ ఫాలో అయిపోండి. మీకు డైలీ ఇదే చేసుకోవాలని తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ప్రాసెస్ చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని అది హీట్ చేసి పల్లీల్ని దోరగా వేయించుకోండి. ఇలా దోరగా వేయించుకున్న పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు 1 స్పూన్ ఆయిల్ వేసి దానిలోకి జీలకర్ర 1 స్పూన్, అలాగే 1 స్పూన్ ధనియాలను వేసి వీటిని కూడా దోరగా వేయించుకొని మరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని నీట్గా వాష్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా ఒక ప్లేట్లోకి సపరేట్ చేయండి. దోసకాయలు చిక్కు తీసి దోసకాయల్ని టమాటాలని నీట్గా వాష్ చేసుకొని దోసకాయల్ని సన్న ముక్కలుగా కట్ చేయండి. ఇవి ఎంత సన్నగా ఉంటే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుందండి. అయితే ముందుగా దోసకాయలు చేదు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. చాలామంది విత్తనాలను ఇష్టపడరండి, కానీ విత్తనాలతో కలిపి పచ్చడి నూరుకుంటేనే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోండి. అలాగే టమాటాలను కూడా కట్ చేసి ఆయిల్లో వేసి కొంచెం సేపు మగ్గించండి. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత కొంచెం చింతపండుని యాడ్ చేయండి. చింతపండు మీరు తినే పులుపుని బట్టి చూసి యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేయండి. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న దోసకాయ ముక్కలు, అలాగే ఆయిల్లో మగ్గించుకున్న టమాటాలు, ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, పచ్చడికి మరింత టేస్ట్నివ్వటానికి ఉల్లిపాయలు, ఎల్లిపాయి, రాళ్ళుప్పు, మరికొంత జీలకర్ర రెడీగా ఉన్నాయండి. మరి రోటి దగ్గరికి వెళ్ళిపోదామా? అయితే పదండి మరి.
ముందుగా రోలు శుభ్రంగా కడుక్కొని దానిలోకి పల్లీలు, ధనియాలు, జీలకర్ర వేసి నేను దంచుకుంటున్నానండి. బాగా దంచుకున్న తర్వాత ఈ ముద్దను తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే రోట్లో పచ్చిమిర్చి, కొంచెం రాళ్ళుప్పు వేసి కచ్చా పచ్చాగా దంచుకోండి. పచ్చిమిర్చి నలిగిన తర్వాత దానిలోకి చింతపండును కూడా వేసి బాగా దంచుకోండి. చింతపండు మీ పులుపును బట్టి వేసుకోవాలండి. పచ్చిమిర్చి, చింతపండు బాగా మెదిగిన తర్వాత దీన్ని కూడా తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే రోట్లో టమాటా ముక్కలు వేసి కచ్చాపచ్చాగా దంచుకోండి. టమాటా ముక్కలు మరీ మెత్తగా మెదగాల్సిన అవసరం లేదండి. ఇలా దంచుకొని తీసుకొని ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయను ఒక దాన్ని తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అది మెదిగిన తర్వాత దానిలోకి చిన్న ఉల్లిపాయలు, జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి మరలా బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి కట్ చేసుకొని పక్కన ఉంచుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేసి ఒక్క నిమిషం సేపు మెదుపుకోండి. తరువాత దీనిలోకి ఆల్రెడీ మనం ముందుగానే దంచి పక్కన పెట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని వేసి దంచుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముద్దను కూడా కలుపుకోవాలి. ఇక ఫైనల్గా మనం ఆల్రెడీ కచ్చాపచ్చాగా నూరి పక్కన ఉంచుకున్న టమాటాలను కూడా కలిపి ఒక నిమిషం పాటు మెదపండి. అంతే, రుచికరమైన దోసకాయ పచ్చడి రెడీ ఫ్రెండ్స్. ఇక ఈ పచ్చడిని మనం పోపు పెట్టుకోవటమే ఆలస్యం. మరి పోపుకు రెడీ చేసుకుందామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ చేసుకోండి. నేనైతే ఇందాక పచ్చిమిర్చి వేయించిన కళాయి ఉంది కదా, దానినే తాలింపు పెడుతున్నాను. దానిలో మరి కొంచెం ఆయిల్ వేసి దాన్ని హీట్ చేసి దానిలోకి పోపు దినుసులు, ఎండుమిర్చి, జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా ఒకటి యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసి ఫ్రై అవ్వనివ్వండి. ఇలా తాలింపులో పసుపు వేయటం వల్ల పచ్చడి మంచి కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఫైనల్గా మనం నూరి పక్కన ఉంచుకున్న పచ్చడిని ఈ పోపులో వేసి ఒక 2 నిమిషాల పాటు సన్నటి సెగ మీద ఉంచి అలాగే ఉంచండి. అంతే ఫ్రెండ్స్, రుచికరమైన రోటి పచ్చడి అదేనండి మన దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర చల్లి మీ కుటుంబ సభ్యులకి సర్వ్ చేయండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. నేను మీ Mahathomuchatlu channel.